హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా శరణ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో నంబూరు లక్ష్మీ పద్మావతి జ్ఞాపకార్థం కంచర్ల పెద్ద యేసుబాబుకు ట్రై సైకిల్ అందించారు. దీనికి యేసుబాబు హెల్పింగ్ సోల్జర్స్ కి ధన్యవాదాలు తెలిపారు. కొల్లూరు మండలం పిడపర్తి గ్రామంలో ఉంటున్న కంచర్ల పెద్ద యేసుబాబుకు యాక్సిడెంట్ కావడంతో సగం పైగా కాలు తీసివేశారు. కట్టుకున్న భార్య అనారోగ్యంతో చనిపోయింది. దీంతో బయటకు వెళ్లలేని పరిస్థితుల్లో ఉన్న పెద్ద యేసుబాబు హెల్పింగ్ సోల్జర్స్ ని ఆశ్రయించగా వారు ట్రై సైకిల్ ఇచ్చేందుకు ముందుకొచ్చారు. ఈ నేపథ్యంలో శరణ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో నంబూరు లక్ష్మీ పద్మావతి పేరిట ట్రై సైకిల్ యేసుబాబుకి అందించారు. దీంతో తన జీవితానికి దారి చూపించారని వారికి యేసుబాబు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సేవా సంస్థ ప్రతినిధి షేక్ ఇనాయతుల్లా మాట్లాడారు. తాము చేసే కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందిస్తున్న శరణ్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఫణికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాస్తి మోహన్ రావు, శివ, త్రిశాంత్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం పిడపర్తి గ్రామంలో ఉంటున్న ఈ బాబాయ్ పేరు కంచర్ల పెద్ద యేసుబాబు గారు. యాక్సిడెంట్ అయ్యి కుడికాలు సగం వరకు తీసేశారు. ఆయనకి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. కట్టుకున్న భార్య అనారోగ్యం కారణంగా చనిపోయింది. కనీసం ముందు వెనుక పట్టించుకునే నాదుడు కూడా ఎవరు లేని పరిస్థితి. కొల్లిపరలో దాదాపు చాలామంది వికలాంగులకి మనం సహాయం చేస్తున్నాము. ఇలా నేను ఇబ్బంది పడుతున్నాను, నాకు ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉంటే చెప్పండి అంటే ఎవరో వికలాంగుడు మా నెంబర్ ఇచ్చారంట. మా నెంబర్ ఇచ్చారు, నాకు ఫోన్ చేశారు. నేను ఇలా ఇబ్బంది పడుతున్నాను, నా సమస్య వచ్చి చూడండి అయ్యా అంటే ఆయన సమస్య చూడడానికి పిడపర్తిపాలెం వెళ్ళాము. ఆయన సమస్య చూడంగానే మనసు చలించిపోయింది. ఆయనకి కావాల్సిన ట్రైసైకిల్ నేను సహాయం చేస్తానని మాట ఇచ్చాను. మాట ఇచ్చిన దాని ప్రకారం ఈరోజు ఆయనకి కావాల్సిన ట్రైసైకిల్ సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన Saranya foundation, helping hands food donation Tenali Namburi Lakshmi Padmavathi గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఆయనకు కావాల్సిన ట్రైసైకిల్ సహాయం చేయడం జరిగింది. ఇదే కాకుండా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలకి ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తున్న మా శరణ్య ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి మా ఫణి అన్నకు మా హెల్పింగ్ సోల్జర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఆ దేవుని చల్లని ఆశీస్సులతో దాతలందరి సహాయ సహకారంతో మరెన్నో గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను.
పిడపర్తిపాలెం సార్. నాకు ఎవరో చూసేవాళ్ళు లేకపోతే ఈ అయ్యగారు వచ్చి నాకు సహాయం చేశారు సార్. గొప్ప ధన్యవాదాలు. కాలు యాక్సిడెంట్లో పోయింది సార్.